బ్లాక్ హోల్స్ అంటే ఏంటో తెలుసా? అవి ఎలా ఏర్పడతాయో తెలుసా? బ్లాక్ హోల్స్ ఎప్పుడు కనుక్కున్నారో తెలుసా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇంక వీడియోలోకి వెళ్దాం. బ్లాక్ హోల్స్ విశ్వంలోని అత్యంత ఆకర్షణీయమైన విషయాలలో ఒకటి. కానీ అవి కూడా అత్యంత మర్మమైనవి. వాటి గురించి మనకు తెలియనివి చాలా ఉన్నాయి. అయినప్పటికీ మనం విశ్వాన్ని అర్థం చేసుకోవాలనుకుంటే అవి అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలలో ఒకటి. కాబట్టి ఈరోజు నేను బ్లాక్ హోల్స్ గురించి నేను తెలుసుకున్నది మీకు చెప్పబోతున్నాను. ముందుగా బ్లాక్ హోల్ అంటే ఏమిటో మాట్లాడుకుందాం. బ్లాక్ హోల్ అనేది అంతరిక్షంలోని ఒక ప్రాంతం. ఇక్కడ గురుత్వాకర్షణ శక్తి చాలా బలంగా ఉంటుంది. కాంతి కూడా దాని పట్టు నుండి తప్పించుకోదు. ఇది ఈవెంట్ హొరిజోన్ అని పిలువబడే సరిహద్దును సృష్టిస్తుంది. ఇది దానిని దాటిన తర్వాత తిరిగి రాలేదు. ఏదైనా ఈవెంట్ హొరిజోన్ను దాటిన తర్వాత అది బ్లాక్ హోల్ మధ్యలో ఉన్న సింగులారిటీలోకి లాగబడుతుంది. బ్లాక్ హోల్స్ అంత బలమైన గురుత్వాకర్షణను కలిగి ఉండటానికి కారణం వాటికి నమ్మశక్యం కాని దట్టమైన ద్రవ్యరాశి ఉంటుంది. బ్లాక్ హోల్లోకి లాగబడిన అన్ని పదార్థాలు సింగులారిటీ వద్ద కలిసి నలిగిపోతాయి. ఇది దానిని చాలా దట్టంగా చేస్తుంది. సాంద్రత ఎంత ఎక్కువగా ఉంటే గురుత్వాకర్షణ బలంగా ఉంటుంది. ఇప్పుడు బ్లాక్ హోల్స్ ఎలా ఏర్పడతాయో మాట్లాడుకుందాం. బ్లాక్ హోల్స్ కొన్ని రకాలుగా ఏర్పడతాయి. మన సూర్యుడి కంటే చాలా రెట్లు ఎక్కువ పరిమాణంలో ఉన్న నక్షత్రం ఇంధనం అయిపోయి దాని స్వంత గురుత్వాకర్షణ శక్తి వల్ల కూలిపోవడం అత్యంత సాధారణ మార్గం. ఇది జరిగినప్పుడు నక్షత్రం యొక్క వెలుపలి పొరలు అంతరిక్షంలోకి విసిరివేయబడతాయి మరియు మిగిలిన కోర్ బ్లాక్ హోల్లోకి కూలిపోతుంది. కాలరంధ్రాలు ఏర్పడే మరో మార్గం రెండు న్యూట్రాన్ నక్షత్రాల ఢీకొనడం ద్వారా. న్యూట్రాన్ నక్షత్రాలు అనేవి మన సూర్యుడి పరిమాణంలో ఉన్న, కానీ దానిలోనే కూలిపోయిన నక్షత్రం యొక్క అవశేషాలు. రెండు న్యూట్రాన్ నక్షత్రాలు ఢీకొన్నప్పుడు రెండు న్యూట్రాన్ నక్షత్రాల మిశ్రమ ద్రవ్యరాశి తగినంతగా ఉంటే అవి బ్లాక్ హోల్ను ఏర్పరుస్తాయి. కాలరంధ్రాలు ఏర్పడే మూడవ మరియు చివరి మార్గం పదార్థం పేరుకుపోవడం ద్వారా. బ్లాక్ హోల్ పెరిగే కొద్దీ అది చివరికి దాని పరిసరాల నుండి పెద్ద మొత్తంలో పదార్థాన్ని లాగడం ప్రారంభించేంత భారీగా మారుతుంది. ఇది బ్లాక్ హోల్ చుట్టూ అక్రెషన్ డిస్క్ అని పిలువబడే నిర్మాణాన్ని ఏర్పరుస్తుంది. అక్రెషన్ డిస్కుకు మరింత ఎక్కువ పదార్థం జోడించబడినందున అది చివరికి చాలా దట్టంగా మారుతుంది. అది రెండవ బ్లాక్ హోల్గా కుప్పకూలిపోతుంది. ఇప్పుడు బ్లాక్ హోల్స్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. బ్లాక్ హోల్స్ను వాస్తవంగా చూడలేము, కానీ అవి ఇతర వస్తువులపై చూపే ప్రభావాలను మనం గమనించవచ్చు. ఉదాహరణకు బ్లాక్ హోల్ చుట్టూ కక్షలో ఉన్న నక్షత్రాలు మరియు వాయు మేఘాలను మనం చూడవచ్చు. బ్లాక్ హోల్ చుట్టూ ఉన్న అక్రెషన్ డిస్క్ నుండి వెలువడిన కాంతిని కూడా మనం గుర్తించవచ్చు. బ్లాక్ హోల్స్ గురించి అత్యంత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే అవి సమయాన్ని వక్రీభవిస్తాయి. ఈ వక్రీకరణ కారణంగా బ్లాక్ హోల్ యొక్క ఈవెంట్ హొరిజాన్ దగ్గర సమయం నెమ్మదిస్తుంది. దీని అర్థం ఒక పరిశీలకుడు ఈవెంట్ హొరిజోన్ను సమీపించేటప్పుడు సమయం మందగించడాన్ని గమనిస్తాడు. ఈవెంట్ హొరిజోన్ వద్ద సమయం నిశ్చలంగా ఉన్నట్లు కనిపిస్తుంది. చివరికి ఈవెంట్ హొరిజాన్ను దాటిన తర్వాత సమయం వెనక్కి కదులుతున్నట్లు కనిపిస్తుంది. బ్లాక్ హోల్ మధ్యలో ఉన్న ఏకత్వం అనంత సాంద్రత గల బిందువు అని కూడా గమనించాలి.
దీని అర్థం భౌతిక శాస్త్రం గురించి మన ప్రస్తుత అవగాహన ఏకత్వం వద్ద విచ్ఛిన్నమవుతుంది. ఈ సమయంలో ఏమి జరుగుతుందో అర్థం చేసుకోవడానికి మన దగ్గర సాధనాలు లేవు. ముగింపులో, బ్లాక్ హోల్స్ విశ్వంలోని అత్యంత ఆకర్షణీయమైన దృక్పథాలు. అవి మర్మమైనవి మరియు ఎక్కువగా తెలియనివి. కానీ మనం విశ్వాన్ని అర్థం చేసుకోవాలనుకుంటే వాటిని అర్థం చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. చిన్న బ్లాక్ హోల్స్ నుండి అతిపెద్ద సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్స్ వరకు ఈ వస్తువులు వాటి చుట్టూ ఉన్న విశ్వంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. మరియు వాటిని స్టడీ చేయడం ద్వారా మనం భౌతిక శాస్త్ర ప్రాథమిక నియమాల గురించి మరింత తెలుసుకోవచ్చు. ఇది ఈరోజు వీడియో. మీకు ఏమైనా ప్రశ్నలుంటే కామెంట్లో తెలియజేయండి. నేను మీకు అందిస్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.